ధన్యవాదాలు. ఈరోజు మనం చూస్తుంటే లాక్డౌన్ కారణంగా ఎంతోమంది నిరుపేదలు ఆహారం లేనటువంటి పరిస్థితిని, ఆకలి బాధల్ని ఎదుర్కొంటున్నారు. ఈ సందర్భంలో నిన్న సడన్గా ఒక ఫోన్ వచ్చింది. మురారి ప్రాంతం ఇది, ఇది ఒక ఆశ్రమం కింద కనిపిస్తుంది. వీళ్ళంతా కూడా ఒక ఆర్గనైజేషన్ మెంబర్స్ కింద టీం వర్క్ చేయడం జరుగుతుంది. మేము ఫుడ్ పంపిస్తాం, పేదలకు మీరు పెట్టండి అనేటువంటి మాటను మీరు మాకు వినిపించడం జరిగింది. దాని కారణంగా ఈరోజు ఉదయమే 9 గంటలకు ఇక్కడ రావడం జరిగింది. ఈ యొక్క సభ్యులతో మాట్లాడి ఈ ఆర్గనైజేషన్ యొక్క వివరాలు, మీరు పేదలకు పెడతాను అనేటువంటి లక్ష్యం ఎంత మంచిదన్నది వారి మాటల్లోనే తెలుసుకుందాం. అమ్మ ఇక్కడ ఉన్నారు. అమ్మ, మీ పేరు?
సాధు గాయత్రి వరేణ్యం అండి.
అమ్మ,
సాధు గాయత్రి వరేణ్యం.
అమ్మ
ఇది దీని టీం యొక్క పేరు ఏంటండి?
ఇది విద్వరేణ్య ధర్మ ప్రబోధన పీఠం ఈ ఆశ్రమం
స్థాపించిన వారు,
స్థాపించిన వారు స్వామి ఉన్నారు, సాధు ప్రసాద్ వరేణ్యం వారు గురూజీ ఆయన.
ప్రసాద్.
వీరందరూ మేము సత్సంగాలు చేస్తూ ఉంటాం. ఆ సత్సంగాలని వీరి సేవ.
తమ యొక్క సేవలు ఏంటండి? ఏ ఏ సేవలు చేస్తున్నారు?
గోసా.
మేము ఆశ్రమంలో అయితే గోసేవ, ఈ ధర్మ ప్రచారం చేస్తూ ఉంటాం. తర్వాత మేము పుష్కరాల్లో కూడా రామకృష్ణ మిషన్ తరఫున 2015 12 రోజులు మేము అక్కడ ఇలా అన్న వితరణ సేవ చేసాం.
మంచిదండి. మీరు చెప్తుంది ఏంటంటే గో సంరక్షణ మరియు హిందూ ధర్మం ఏదైతే ఉందో దాన్ని సంరక్షే విధంగా మీ యొక్క చర్యలు ఉన్నాయి. అదేవిధంగా గతంలో కూడా పుష్కరాల్లో చాలా సేవలు చేశాం మేము రామకృష్ణ మఠం ద్వారా అని చెప్పి తెలియచేస్తున్నారు. ఇదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అమ్మా సేవా సమితి ఆర్గనైజేషన్ మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తుంది. ఎందుకంటే పేదలకి ఆహారం పెట్టాలనేటువంటి మంచి ఆలోచన ఒక ధర్మాన్ని కాపాడేటువంటి ఈ సంస్థకు ఉండడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు చాలామంది ఉన్నారు బయట, ఎన్నో సంస్థలు రన్ అవుతున్నాయి. మతం ఏదైనప్పటికీ కూడా రకరకాల మతాల పేర్ల మీద లేకపోతే రకరకాల సంస్థల పేరు మీద రన్ అవుతున్నాయి. అది ఒక ఆకలి తీర్చే విధంగా ఉంటే చాలా గొప్పగా ఉంటుంది. ఈ లాక్డౌన్ కారణంగా ఏదైతే ఉందో ఈ ఆహార సమస్య పూర్తిగా నిర్మూలించాలంటే ఇటువంటి సంస్థలు, హిందూ ధర్మాన్ని కాపాడేటువంటి సంస్థలే కానీ అదే ఇతర మత సంస్థలే కానీ ముందుకు రావాలి. వస్తేనే ఈ కరోనా లాంటి మహమ్మారిని మనం తరిమి కొట్టేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు చూస్తే మనకి లాక్డౌన్ మే దాకా కూడా ఎక్స్టెన్షన్ చేశారు. మే దాకా ఎక్స్టెన్షన్ చేశారంటే ఆల్రెడీ స్టిల్ కరువు ప్రారంభం అయిపోయింది. నిన్న చూస్తే 10 రూపాయల బిస్కెట్ ప్యాకెట్ నలుగురు తినేటువంటి పరిస్థితిని నిన్న మనం గమనించాం. ఇలాంటి పరిస్థితులు అరికట్టాలి అంటే ఇలాంటి దాతలు మనసున్నవారు ముందుకు రావాలని కోరుకుంటున్నాను. అమ్మా సేవా సమితి విజయ్ కరిమిండి. ధన్యవాదాలు. RAJAHMUNDRY ప్రజానీకానికి ధన్యవాదాలు. ఈరోజు చూస్తే విద్వరేణ్య అనే ఒక సంస్థ మురారిలో ఉంది. ఆ సంస్థ ఈరోజు అమ్మా సేవా సమితికి పేదలకు ఫుడ్ పెట్టమని చెప్పేసి ఆహారాన్ని పంపించింది. మన ఆర్గనైజేషన్లో చేసేటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో ఆ సేవలను వారు గమనించారు. గమనించి ఇవి కరెక్ట్గా పేదలకు వెళ్తున్నాయి అనేటువంటి విషయాన్ని వాళ్ళు గుర్తించి కులం ఏదైనప్పటికీ మతం ఏదైనప్పటికీ పేదల ఆకలి తీర్చాలనేటువంటి మంచి లక్ష్యంతో విద్వరేణ్య వాళ్ళు ఫుడ్ పంపించడం చాలా మంచి విషయంగా భావిస్తున్నాను. విద్వరేణ్య వాళ్ళు చేసే సేవలు ఏంటంటే గో సంరక్షణ చేస్తారు. అదేవిధంగా హిందూ ధర్మం యొక్క విధి విధానాలను కాపాడుతూ వారి సేవలను కొనసాగిస్తుంటారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మీరు పంపించిన ఆహారం ఈ లాక్డౌన్ కారణంగా ఎవరైతే ఆహారంతో ఇబ్బంది పడుతున్నారో, ఆర్థిక పరిస్థితులతో ఇబ్బంది పడుతున్నారో, పని లేక ఇబ్బంది పడుతున్నారో వారికి ఒక పూట వెళ్తుందని చెప్పి అమ్మా సేవా సమితి కరిమిండి విజయ్ నేను మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.